ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం. ఈరోజు అయితే మన శ్రీ STAT ఛానల్లో ఏంటంటే టీటీడీ యొక్క అప్డేట్ని అయితే తీసుకొచ్చాం. సో శ్రీ తిరుమల తిరుపతి దేవస్థానంలో ఏంటంటే నవంబర్ కోట రిలీజ్ని టికెట్ల రిలీజ్ని ఈ ఆగస్టులో రిలీజ్ చేస్తున్నారు. సో ఏ రోజు ఏ టికెట్ను బుక్ చేసుకోవచ్చు, అలాగే ఎలా బుక్ చేసుకోవాలనేది ఈ వీడియోలో మీకు పూర్తిగా అయితే చెప్తాను. సో టీటీడీ ఎటువంటి సమాచారాన్ని అయినా సరే అయితే మన శ్రీ STAT channel అయితే అందిస్తున్నాము. సో ఈ తిరుమల తిరుపతి దేవస్థానానికి ఏ దర్శనానికి ఎలా వెళ్ళాలి, సో ఎలా బుక్ చేసుకోవాలనేది కూడా మన శ్రీ STAT ఛానల్లో ఉంది. సో ఈ వీడియోలో డిస్క్రిప్షన్లో అయితే కూడా ఇస్తున్నాను. సో ఆ వీడియోస్ని అయితే చూసుకోవచ్చు మనం. నెక్స్ట్ అలాగే ఈ వీడియోని అయితే పూర్తిగా చూడండి. So first time Sri STAT channel చూసే వాళ్ళైతే please subscribe the channel. So ఈరోజైతే మనం టీటీడీ అప్డేట్ని అయితే చెప్పుకుందాం. సో ఇక్కడ ఏంటంటే నవంబర్లో మనకి తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన ఆర్జిత సేవ నుంచి స్పెషల్ దర్శనం 300 రూపీస్ టికెట్ల వరకు ఏ రోజు ఎలా బుక్ చేసుకోవాలనేది మనకైతే టీటీడీ వాళ్ళు చెప్పేశారు. సో ఎవ్రీ 3 months back ఏంటంటే రాబోయే ఇప్పుడు మనం ఈ రోజు బుక్ చేసుకుంటే ఈ టికెట్లని 3 months తర్వాత దర్శనాన్ని ఇప్పుడే బుక్ చేసుకుంటాము. సో అవన్నీ రిలీజ్ చేస్తారు. అంటే ఇప్పుడు మనకి నవంబర్లో దర్శనం టికెట్లు ఏంటంటే ఈ ఆగస్టులో డేట్స్ ఇచ్చేస్తారు. సో ఆగస్ట్ 18th నుంచి 25 వరకు అనమాట. సో ఏ రోజు ఏ దర్శనాల్ని బుక్ చేసుకోవచ్చు అనేది మీకు ఈ వీడియోలో చెప్తాను. సో ఫస్ట్ ఏంటంటే ఆగస్ట్ 18th ఏంటంటే ఈ ట్రిప్ని ఓపెన్ చేస్తారనమాట. ఈ ఎలక్ట్రికల్ ట్రిప్ అయితే మనకి ఆగస్ట్ 18th నుంచి అయితే ఓపెన్ చేస్తున్నారు. సో ఆగస్ట్ 18th 10 గంటలకు ఓపెన్ చేస్తారు ఎలక్ట్రికల్ ట్రిప్, ఆర్జిత సేవ అనమాట. కళ్యాణోత్సవం కానీ లేక సుప్రభాత సేవ కానీ ఏ సేవనైనా అయితే మనం ఈ ట్రిప్లో అయితే చేసుకోవచ్చు. సో ఇది మనకి 18వ తేదీ నుంచి 20వ తేదీ ఉదయం 10 గంటల వరకు మాత్రమే ఉంటుంది. సో 18 నుంచి 20వ తేదీలోపు మాత్రమే మనం రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాలి. ఆ తర్వాత రిజిస్ట్రేషన్లో మనకి టికెట్లు వస్తే ఆ టికెట్లు వచ్చిన వాళ్ళు 20 నుంచి 22వ తేదీ లోపల, అంటే 20వ తేదీ మనకి చెప్పేస్తారు ఎవరి వరకు వచ్చాయని. సో వాళ్ళు 20 నుంచి 22వ తేదీ లోపల వాళ్ళ టికెట్లను అయితే మనం ఆన్లైన్లో అమౌంట్ కట్టి బుక్ చేసేసుకోవచ్చు డేట్స్ ప్రకారం. తర్వాత ఏంటంటే మనకి ఆర్జిత సేవ ఆఫ్లైన్లో ఇస్తారనమాట. అంటే ఇది ఈ ట్రిప్ ఇప్పుడు వచ్చి జనరల్గా బుక్ చేసుకోవచ్చు. సో ఇదేంటంటే మనకి ఆగస్ట్ 21వ తేదీ ఉదయం 10 గంటలకు అయితే ఓపెన్ చేస్తారు. సో దీనిలో కళ్యాణోత్సవం కానీ, సహస్ర దీపాలంకరణ సేవ కానీ, ఉంజల్ సేవ కానీ ఇలాంటి సేవలన్నీ దాంట్లో ఉంటాయి. అందుకని ఆర్జిత సేవ అంటాం, ఆర్జిత బ్రహ్మోత్సవాలు కానీ ఇవన్నీ మనం బుక్ చేసుకోవచ్చు. సో ఇవేంటంటే ఆగస్ట్ 21 నుంచి ఆగస్ట్ 21న ఉదయం 10 గంటలకైతే ఓపెన్ చేస్తారు. సో ఓపెన్ చేసేటప్పుడు కొంచెం ఫాస్ట్గా ఉంటే మనకి ఏ సేవ కావాలి, ఏ ఏ రోజు ఉంటాయో చూసుకొని బుక్ చేసుకోవచ్చు అనమాట. సో ఈ ఆర్జిత సేవ అయిపోగానే అంగ ప్రదర్శన. సో మన టీటీలో చాలామంది కామెంట్స్ కూడా పెట్టున్నారు. సో ఏ దర్శనకైనా టికెట్లు దొరుకుతున్నా కానీ అంగ ప్రదర్శనకైతే టికెట్లు దొరకట్లేదు అని చెప్పి చెప్తున్నారు. సో అది 100% నిజం. ఎందుకంటే టికెట్లు ఓపెన్ చేసిన వితిన్ మినిట్స్లో టికెట్లన్నీ క్లోజ్ అయిపోతున్నాయి. సో నేను కూడా గత 3 or 4 months నుంచి ట్రై చేస్తున్నాను, బట్ టికెట్లు అయితే బుక్ కావట్లేదు. సో మన అదృష్టం అనుకోవాలి ఒక మాట చెప్పాలంటే అంగప్రదర్శన టికెట్లు బుక్ కావడం అనేది. సో ఈ అంగప్రదర్శన టికెట్లు ఏంటంటే ఆగస్టు 23 మార్నింగ్ 10 o'clockకి అయితే రిలీజ్ చేస్తారు. సో ఇది చూడండి, ఇది బుక్ చేసేటప్పుడు మనకు కొంచెం జాగ్రత్తగా ఉండండి. సో ఎందుకంటే ఫాస్ట్గా ఉంటేనే అయిపోతాయి. 10 గంటలకు ఓపెన్ చేస్తారు, 10:02, 13 లోపల మొత్తం క్లోజ్ అయిపోతాయి. సో ఎందుకంటే పర్ డేకి 750 టికెట్స్ మాత్రమే ఉంటాయి. సో కొన్ని మెయిన్ మెయిన్ పండగలప్పుడు కానీ మెయిన్ మెయిన్ సిచ్యువేషన్లో కానీ అంగప్రదర్శన తీసేస్తారు. సో అందుకని మీరు బుక్ చేసేటప్పుడు కొంచెం అలర్ట్గా అయితే ఉండండి అంగప్రదర్శనకి. నెక్స్ట్ ఏంటంటే శ్రీవాణి ట్రస్ట్ 10,000 రూపాయల టికెట్లు అయితే ఓపెన్ చేస్తున్నారు. సో రీసెంట్గా ఏంటంటే 10,000 రూపాయల టికెట్లు కూడా కొన్ని కండిషన్స్ చాలా వరకు మార్చేశారు. సో రేణిగుంటలో ఎయిర్పోర్ట్లో కూడా మనం టికెట్లు తీసుకునే చోటుగా టీటీడీ వాళ్ళు కొన్ని కండిషన్స్ అయితే పెట్టేశారు. నెక్స్ట్ ఈసారి ఏంటంటే ఎలక్ట్రికల్ అంటే శ్రీవాణి ట్రస్ట్ ద్వారా 10,000 టికెట్ 10,000 రూపీస్ టికెట్లు బుక్ చేసేవాళ్ళు ఆ రోజే దర్శనం ఇచ్చేలా కూడా తాత్కాలిక టికెట్ల బుకింగ్లో కూడా పెట్టున్నారు. సో అవి కూడా మన యూట్యూబ్ ఛానల్లో ఉన్నాయి. సో ఈ శ్రీవాణి టికెట్లు ఏంటంటే ఆగస్టు 23వ తేదీ ఉదయం 11 గంటలకి టీటీడీ వాళ్ళు అయితే ఓపెన్ చేస్తారు. సో ఇవైతే మనం బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఏంటంటే వయోవృద్ధులకి, దివ్యాంగులకి, దీర్ఘకాలిక వ్యాధులు ఉన్న వారికి శ్రీ తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు స్వామివారిని దర్శించుకోవడానికి ఉచిత టికెట్లు అయితే ఇవి. వీళ్ళకైతే డబ్బులు ఉండవు, ఫ్రీ టికెట్లు అనమాట. సో వయోవృద్ధులు, నెక్స్ట్ అలాగే దివ్యాంగులు వీళ్ళందరికీ అనమాట. సో వీళ్ళకి ఏంటంటే 23వ తేదీ ఉదయం 3 గంటలకైతే టికెట్లు అయితే ఓపెన్ చేస్తారు, బుక్ చేసుకోవచ్చు. సో దీనిలో ఏంటంటే దీనిలో కూడా ఏ దాన్ని ఎలా బుక్ చేసుకోవడానికి కూడా మన యూట్యూబ్లో ఉంది. సో దీనిలో మెయిన్ సర్టిఫికేట్స్ని బేస్ చేసుకొని మనం బుక్ చేసుకోవాలి. నెక్స్ట్ అలాగే మెయిన్ 300 రూపీస్ టికెట్ అండి. సో ఈ 300 రూపీస్ టికెట్ ఏంటంటే ఆగస్టు 25న ఓపెన్ చేస్తారు మార్నింగ్ 10 o'clockకి. సో ఇక్కడ కూడా ఏంటంటే మీరు బుక్ చేసుకునేటప్పుడు 300 రూపీస్ టికెట్లు అయితే మనకు కొంచెం ఈజీగానే దొరుకుతాయి. కానీ ఏంటంటే డేట్ ప్రకారం అలాగే టైం ప్రకారం కూడా మనం బుక్ చేసుకోవాలి. సో కొంతమంది ఏమంటున్నారంటే సార్ మేము ఈవినింగ్ 8 o'clockకి బుక్ చేసుకుంటున్నాము, సో మార్నింగ్ 10 o'clock పంపిస్తారా అంటే అది అప్పుడు ఉండే టీటీడీ సిచ్యువేషన్ బట్టి ఉంటుందండి. అంటే క్రౌడ్ ఏం పెద్ద లేకపోతే పంపించేస్తారు. సో క్రౌడ్ ఉన్న సిచ్యువేషన్ ఏంటంటే పర్టికులర్ టైంకి అయితే రావాల్సి వస్తుంది, అంటే సిచ్యువేషన్ బట్టి అక్కడ ఉంటుందన్నమాట. అది ఎగ్జాక్ట్గా అయితే మనం చెప్పలేము అనమాట. సో ఈ 300 రూపాయల టికెట్లు అయితే ఆగస్టు 28 మనకి 10 o'clock అయితే ఓపెన్ అవుతాయి. నెక్స్ట్ అలాగే ఏంటంటే అకామిడేషన్. సో ఈ అకామిడేషన్ ఏంటంటే 25th afternoon 3 o'clockకి బుక్ చేసుకోవచ్చు. సో ఇక్కడ ఏంటంటే టీటీడీలో అకామిడేషన్ అయితే తిరుపతిలో ఉంటుంది, తిరుమలలో ఉంటుంది, అలాగే తలకోన దానికి సంబంధించి అంటే టీటీడీకి సంబంధించిన ఏరియాలో అయితే ఉంటుంది. సో మనకి తిరుమల వాళ్ళు కావాలంటే టికెట్లు ఉన్న వాళ్ళు మాత్రమే అకామిడేషన్ తిరుమలలో అయితే ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు. సో టికెట్ లేని వాళ్ళకైతే ఆన్లైన్లో బుక్ చేసుకోలేరు. అంటే ఏమంటున్నారంటే సార్ మేము ఫర్ ఎగ్జాంపుల్ టికెట్లు బుక్ చేయలేదు, మేము ముందే ఇప్పుడు మాకు దొరకలేదు 300 రూపీస్ టికెట్, మేము రూమ్ బుక్ చేసుకుంటాం, అక్కడికి వెళ్ళిన తర్వాత టికెట్ మేము మామూలు దర్శనానికైనా వెళ్తామని వెళ్ళొచ్చా అని కొంతమంది అడిగారు. సో అలాగైతే వెళ్ళకూడదు. సో టీటీడీలో ఎవరైతే దర్శనం టికెట్ని అయితే బుక్ చేస్తారో వాళ్ళకు మాత్రమే తిరుమలలో అకామిడేషన్ అనేది ఉంటుంది. సో రిమైనింగ్ వాళ్ళకైతే ఉండదు. సో అక్కడ కూడా తిరుమలలో విత్ టికెట్ అని చెప్పి ఆన్లైన్లో ఉంటుంది. టికెట్ ఉన్న వాళ్ళు మాత్రమే అప్లై చేసుకోవాలని. సో వాళ్ళు మాత్రమే అప్లై చేసుకుంటారు. రిమైనింగ్ వాళ్ళు ఎవరైనా సరే బుక్ చేసుకోవడానికి లేదు. తిరుపతిలో అయితే బుక్ చేసుకోవచ్చు. సో తిరుపతిలో ఏంటంటే మనకి దర్శనం ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ మనం ఈవినింగ్ 10కి 11కి అలా ట్రైన్లో దిగినప్పుడు నెక్స్ట్ డే దర్శనం ఉన్నప్పుడు తిరుపతిలో కూడా ఆ టికెట్లు అయితే బుక్ చేసుకోవచ్చు. సో ఈ అకామిడేషన్ ఏ టికెట్ని ఎలా బుక్ చేసుకోవాలనేది కూడా మన వీడియోలో అయితే ఇచ్చున్నాను. సో ఈ విధంగా టీటీడీ టికెట్లను అయితే మనం ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు. సో ఇదండి నవంబర్ టీటీడీ దర్శనం యొక్క కోటాని ఏ రోజు ఎలా బుక్ చేసుకోవాలి అనేది. సో మన సి స్టాట్ని ఫాలో అవ్వండి. ప్రతి ఒక్క టీటీడీ అప్డేట్ని కానీ అలాగే మన రాష్ట్రంలో ఉండే దేవాలయాల యొక్క అప్డేట్లు కానీ మీకు అన్నీ నేను అందిస్తానండి. So thank you very much.